హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి సో ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి అప్లికేషన్లో ఎవరైతే మిస్టేక్స్ చేస్తున్నారో మరి ఆ మిస్టేక్స్ అన్నిటిని కూడా రెక్టిఫై చేసుకోవడం కోసం ప్రత్యేకించి ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. మరి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. సో ఇక్కడ మీరు మీ యొక్క లాగిన్ ఐడితో లాగిన్ అయిన తర్వాత మీకు అక్కడ ఎడిట్ ఆప్షన్ అనేది చాలా క్లియర్గా చూపిస్తూ ఉంది. So go back to edit అనేటటువంటి ఆప్షన్ని అప్డేట్ చేస్తున్నారు. మరి ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి కావచ్చు, లేదా నేమ్ దగ్గర కావచ్చు, ఫోటో దగ్గర కావచ్చు, సో ఎక్కడైనా ఏదైనా మిస్టేక్స్ చేస్తున్నట్లయితే సో వాటన్నిటిని మీరు ఒకసారి రెక్టిఫై చేసుకొని సో నీట్గా ఫైనల్ సబ్మిషన్ అనేది నీట్గా జాగ్రత్తగా చేయండి. ఈసారి మళ్ళీ ఏదైనా మిస్టేక్ చేస్తే తదు తర్వాత మళ్ళీ మీకు ఈ యొక్క అవకాశం రాకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఎడిట్ ఆప్షన్ అయితే ఇచ్చున్నారు. సో కంగారు పడకుండా సో ప్రశాంతంగా మీరు ఎక్కడైతే మిస్టేక్ చేస్తున్నారో వాటన్నిటిని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నేమ్ కావచ్చు, కాలేజీకి సంబంధించి కావచ్చు, పర్సంటేజ్కి సంబంధించి కావచ్చు, లేదా యూనివర్సిటీ సెలక్షన్ సంబంధించి కావచ్చు. సో ఏ చిన్న పాయింట్ కూడా ఎక్కడ కూడా మిస్టేక్స్ లేకుండా నీట్గా జాగ్రత్తగా చూసుకోండి. ఓకేనా? సో ఇది మనకి తాజాగా వచ్చినటువంటి అప్డేటు. మరి ఈ యొక్క వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎడిట్ ఆప్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని మనం ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాం. సో వీలైనంత త్వరగా ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారని చెప్పి మరి ఇప్పుడు అనే ఎనేబుల్ చేశారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి జాగ్రత్తగా. ఓకేనా? So thank you for watching. So thank you so much. Please share to your friends. Thank you.